ఈరోజు మన భారతదేశంలోనే కాక ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల అమ్మాయిలనైతేమి ఆడవారి యొక్క జీవితాలు నాశించేటటువంటి మానవ మృగాలు మనలోనే చాలామంది ఉన్నారు. అలాంటి మృగాలని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలనేటటువంటిది మా ఉద్దేశం. ముఖ్యంగా ఈరోజు కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ పైన, అందులో డ్యూటీ చేసేటటువంటి డాక్టర్ని ఇంత కిరాతకంగా రేప్ చేయడమే కాకుండా మర్డర్ చేయడమనేటువంటిది ఇది మన మానవ సమాజానికి చాలా చేటు. ఇలాంటి దుర్మార్గులని వెంటనే ప్రభుత్వం శిక్షించి, అలాగని రాబోయేటటువంటి తరానికి కూడా ఒక మంచి సందేశం ఇచ్చేటట్లు మంచి చట్టాలు తీసుకురావాలనేటటువంటి మా ఉద్దేశం. ఈరోజు విచ్చేసినటువంటి పెద్దలు విశ్వనాథ్ నాయక్ గారు కానీ, వినయ్ గారు కానీ, విచ్చేసినటువంటి ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ఇంత పెద్దగా జరిగేటువంటి ర్యాలీకి సహకరించడం చాలా గొప్ప విధం. ముఖ్యంగా శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఎక్కడ దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడ చిన్న సమస్య వచ్చినా కూడా మా విద్యార్థులు వెన్న వింటి ఇలాంటి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా దేశంలో ఉండేటటువంటి నాయకులు కావచ్చు, ఆ కలకత్తా సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళు శిక్షించవలసిందిగా ఈ పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.